ఏ అమ్మగారు తిరిగి వచ్చేసారు, ఊరికెళ్ళేదా?
లేదురా,
ఏ
మనసు బాగాలేదు.
కీర్తి, కీర్తి, అంతా భ్రమ.
ఏమండి ఏమండి
చూసావా కీర్తి, నువ్వు ఊరికి వెళ్ళిపోయినా నీ నీడలు మాత్రం వెంటాడుతూనే ఉన్నాయి.
అదేంటి అమ్మగారినా?
మగవాడి వంట ఆడదాని తంట, నేనేమి సేతురో లింగ. వంటింట్లో ఫ్రిజ్ పక్కన అలా నవ్వుతూ నిలబడిన పోజు ఎంత అందమైన భ్రమ కీర్తి. ఏమిటో అంతా నా భ్రమ. ఒరేయ్ సనాసి,
ఏంటయ్యారు?
అక్కడ ఎవరైనా కనిపిస్తున్నారా?
ఇక్కడ ఎవరు లేరండి.
మీ అమ్మగారు ఊరికెళ్ళినా సరే నాకు మాత్రం ఇక్కడే నిలబడి ఉన్నట్టుగా అంతా భ్రమరా. ఇది తీసుకురా, వంట చేద్దాం. నేను వంట చేయడం చూస్తే నీకు ఎగతాళిగా ఉందా? కొట్టానంటే గోప గులాబ్ జామ్ అయిపోద్ది. రా. ఏంట్రా పిచ్చా? కొట్టా పద. ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి అన్నట్టు ఎందెందు వెతకి చూచిన అందందే కలదు నా కీర్తి. కీర్తి,
ఏమండి ఏమండి ఏమిటండి ఇది?
కీర్తి, ఆ కీర్తి, ఇంకా నువ్వు నా ఊహల్లోంచి వెళ్ళలేదా? చూడు, ఊహలు మరీ ఇంత లెంగ్తీగా ఉంటే బోరు కొట్టేస్తుంది. ఇంక నువ్వు వెళ్ళిపో.
నేనెక్కడికి వెళ్తానండి? నేను మా ఊరికి వెళ్లకుండా నిజంగానే వచ్చేసాను.
చా, అబ్బా,
ఇప్పుడు చెప్పండి, ఇది నిజమా భ్రమ?
ఇంత మంటెక్కిపోతే ఇంకా భ్రమ ఎందుకు అవుతుంది? అది నిజమే. అవును, నువ్విక్కడే ఉంటే నా చేత వంట చేయించావేంటి నువ్వు చేయకుండా?
అమ్మయ్యా,
ఎప్పుడు అమ్మగారు వంట చేయడం మీరు తినడం మామూలే కదా. మీ చేతి వంట ఒక్కరోజైనా తినాలని.
నా చేతి వంట తినాలనే బస్ దిగి వచ్చేసావా?
అది కాదండి, నేను బస్సులో వెళ్తుంటే ఇద్దరు ఆడవాళ్లు మగాళ్ల మనస్తత్వం గురించి మాట్లాడుకోవడం నేను విన్నాను.
ఏం మాట్లాడుకున్నారు?
భార్య పుట్టింటికెళ్ళినప్పుడు భర్త మరో ఆడదాంతో సంబంధం పెట్టుకుంటాడటండి.
చా, ఊరుకా.
అవునండి, 100కి 90 మంది మగాళ్ళు అంతేనట.
ఆ 100కి 90 మంది. కానీ నేను ఆ 90 మందిలో లేను, నేను 91వ వాణ్ణి.
తెలుసులేండి.
తెలిస్తే మరి ఎందుకు వచ్చేసావు?
అదా, అది అది
నాకు తెలుసు కీర్తి, నీ మనసులో ఎక్కడో నా మీద అనుమానం ఉంది. చూడు, ఆడదాని అందం అయస్కాంతమే కావచ్చు, కానీ అయస్కాంతానికి అంటుకునేది ఇనప ముక్కలే గాని బంగారం కాదు. నా మనసు కల్తీ లేని బంగారం లాంటిది.
అయితే డేంజరేనండి.
ఏంట్రా డేంజరు?
ఆడాళ్ళు బంగారం కనిపిస్తే వదిలిపెట్టరు కదండి.
ఒరేయ్, కొట్టానంటే గోప గులాబ్ జామ్ అయిపోతుంది, వెళ్ళిపోరా. లేరా, తన్నానంటే గోప గులాబ్ జామ్ అయిపోద్ది.